Praise the Lord. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. వాక్య భాగంలోకి వెళ్ళినట్లయితే యోహాను సువార్త 5వ అధ్యాయము 2 నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 2వ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధిగల ఒక మనుష్యుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వాని నడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా, వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. నీ పాదములకు స్తుతి, స్తుతి, స్తోత్రం. అయా, చదవబడిన వాక్యంను ఆశీర్వదించండి. చెప్పబో వాక్యము నా తండ్రి నాతోనూ మాతోనూ మాట్లాడండి. నన్ను నీ సిల్వచాటు మరుగుపరుచుకొని నా నోటిని నీ బూరగా చేసుకొనుము. అయా, వాక్యంలోని సత్యాలను మేము తెలుసుకొనుటకు నీ కృపను దయచేయండి. విత్తబో వాక్యము మా హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే యెరూషలేములో 2వ వచనం, యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు ఉందంట. అక్కడ బెతెస్దా అనే ఒక కోనేరు ఉంది. అక్కడ ఏమైంది?
దానిలో 5 మంటపములు ఉన్నాయంట. బెతెస్దా అంటే అది ఏంటిదంటే, అదొక హెబ్రీ 2 పదాల కలయిక. హెబ్రీ భాషలోని 2 పదాల కలయిక. బెత్ అంటే ఇల్లు, హౌస్. ఎస్తా అంటే కృప లేదా దయ. అంటే బెతెస్దా అనే పదానికి అర్థము దయామందిరము లేదా కృపాస్థలము అన్నమాట. కృపాస్థలం అనేది ఏం సూచిస్తుంది మనకిక్కడ? ఇది దేవుని కృప ద్వారానే స్వస్థత లభిస్తుందని, మనిషి శక్తితో కాదు అనేది మనకి అర్థమవుతుంది. అయితే చూడండి 3వ వచనము, ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. అప్పుడప్పుడు అంటే ఆయా సమయాలకు దేవదూత ఆ కోనేటి దగ్గరకు వచ్చి ఆ నీళ్ళని కదిలించినప్పుడు, అప్పుడు ఎవరైతే మొదట అందులో దిగుతారో, మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను, అంటే ఎలాంటి వ్యాధి ఉన్నవాడైనా కూడా మొదట ఎవరైతే అందులో దిగుతారో వాడు బాగుపడును. గనక ఆ మంటపములలో అన్ని రకాల రోగులు ఉన్నారంట. గుడ్డివారు ఉన్నారంట, కుంటివారు ఉన్నారంట, ఊచకాళ్ళు చేతులు గలవారు ఉన్నారంట, అందరూ గుంపులుగా పడి ఉన్నారంట అక్కడ. అయితే ఈ మంటపములు అంటే ఏంటిది? మంటపములు అంటే మనం దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే, 5 మంటపములు అని చెప్తున్నాడు కదా ఇక్కడ. అంటే 5 స్తంభాలుగా దీన్ని మనం తీసుకోవచ్చు. అంటే ఎక్కడైతే వీళ్ళు ఉన్నారో ఆ కోనేరు దగ్గర, అక్కడ 5 మంటపాలు ఉన్నాయి. అంటే 5 స్తంభాలు కానీ, లేదంటే ఒక వేదిక, అంటే 5 స్తంభాలు ఉన్న ఒక వేదిక లాగైనా మనం చూడొచ్చు. అంటే ఎక్కడెక్కడి నుంచో అనారోగ్యంగా ఉండి అట్లా రోగులు స్వస్థపడడం కోసం అక్కడ ఉండి ఎదురు చూస్తూ ఆయా సమయాలలో దేవదూత వచ్చి కదిలించినప్పుడు అందులో దిగి బాగుపడాలనే ఆశతో అక్కడ వాళ్ళు ఎదురు చూస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాము. ఆ మంటపముల దగ్గర వాళ్ళు గుంపులు గుంపులుగా పడి ఉన్నట్లుగా మనము చూస్తుంటున్నాము. అయితే ఇక్కడ రోగులు దేవదూత నీటిని కదిలించగానే దానిలో ముందుగా దిగేందుకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు దేవదూత వచ్చి ఆ నీళ్ళని కదిలిస్తుందా, ఎప్పుడు ముందుగానే వెళ్ళి అందులో దిగి స్వస్థత పొందాలా, బాగుపడాలనే ఆశతో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది మనిషికి స్వయం కృషి లేదా ప్రయత్నాల మీద ఆధారపడే ధోరణిలాగా కనిపిస్తా ఉంది. కొంతమందికి శరీరంలో శక్తి ఉండొచ్చు. ఆ శక్తి ఉన్న వాళ్ళు ముందుగానే అందులోకి దిగి స్వస్థత పొందుతా ఉన్నారు, అంటే బాగుపడుతూ ఉన్నారు. కానీ మనుషులు కొంతమంది లేవలేని పరిస్థితిలో ఉండి, అక్కడి నుంచి జరగలేని పరిస్థితిలోనే ఉండి, అక్కడే ఉండిపోయిన వాళ్ళు ఏమి చేయలేకుండా ఉన్నట్లు మనకి వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే మనం అక్కడ చూసినట్లయితే 5వ వచనంలో అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడున్నాడంట. ఎన్ని సంవత్సరాలు? 38. యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థత పడగోరుచున్నావా అని వానిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. అయితే దేవుడు ఆ మనిషి 38 సంవత్సరాల నుంచి అక్కడే ఉండుట చూసి ఆయన చాలా కాలము కదా అనుకుని దేవుడు కనికరించి ఆయనపై కృప చూపించి ఏమంటున్నాడంట? స్వస్థత పడగోరుచున్నావా, స్వస్థ పడగోరుచున్నావా అని అడుగగా అప్పుడు ఆ రోగి ఆయన అంటున్నాడంట, అయ్యా, నీళ్లు కదిలించినప్పుడల్లా నేను వెళ్ళాలనుకుంటున్నా కానీ నేను వెళ్ళలేకపోయినా, నన్ను ఎవరు అందులో దించనీకే కూడా నాకు సహాయము ఎవరు లేరు, కాబట్టి నేను ఇక్కడే ఉండిపోయినా, నేను వెళ్ళలేకపోయినా, నేను వెళ్ళే లోపే వేరే వాళ్ళు అందులోకి దిగిపోతున్నారు అని చెప్తాడనమాట. చెప్పినప్పుడు దేవుడు ఒక మాట అంటాడు అక్కడ చూడండి. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. దేవుడు నీ పరుపెత్తుకొని నడువు అని చెప్పినప్పుడు ఆయన వెంటనే ఏం చేసిండంట? తన పరుపెత్తుకొని నడిచిండంట. చూడండి, ఇక్కడ గమనించండి, 38 సంవత్సరాలు అంటే ఒక రోగికి అది చాలా ఎక్కువ సమయం కదా, బహు దీర్ఘకాలమైన సమయము. అది మనిషి యొక్క బలహీనత స్థితిని సూచిస్తుంది. దేన్ని సూచిస్తుంది? 38 సంవత్సరాల రోగిగా ఉన్న ఒక మనిషి దేన్ని సూచిస్తుందంట? ఆయన యొక్క బలహీన స్థితిని సూచిస్తుందంట. 38 సంవత్సరాలు ఒక బాధ, నిరాశ, బంధకము, అంటే పాప బంధకములో చాలా కాలము ఉన్న ఆత్మను సూచిస్తుందంట. ఎవరు సహాయము చేయలేకపోయారు, ఇది మనకు గుర్తు అన్నమాట. ఆయనకి ఎవ్వరు సహాయం చేయలేకపోయినారు. 38 సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాడు, కానీ ఎవ్వరు సహాయం చేయలేదు. కానీ దేవుని కృప లేకుండా ఎవరు కూడా రక్షించబడలేరంట. దేవుని కృప ఆయన మీద ఉంది కాబట్టి దేవుడు ఏమని అడుగుతున్నాడు? స్వస్థత పడగోరుచున్నావా కదా. యేసు అతని దగ్గరకు వచ్చి ఏమంటాడు? ప్రేమగా అడుగుతాడంట, నీవు స్వస్థత పొందగోరుచున్నావా? దేవుని చూడండి, ఇది యేసు మన హృదయ స్థితిని తెలుసుకుంటూ అడిగే ప్రశ్న కదా. ఇప్పుడు మనము ఉన్నాము, మనకి ఎప్పటి నుంచో ఒకటి కావాలని చాలా ఆశగా ఉంది. ఆ మనస్సుని దేవుడు తెలుసుకొని నీకు అది కావాలా అని అడిగితే ఎట్లా అనిపిస్తుంది కదా? అదే దేవుడు అంట మన మనస్సుని, మన హృదయాన్ని, మన మనస్సులో ఉన్న ఆ ఆశని, ఆ బాధని అన్నిటినీ చూసి దేవుడు అడుగుతున్నాడంట, నీవు నిజముగా మారదలుచుకున్నావా? నీవు నన్ను నమ్మదలుచుకున్నావా అని అడుగుతున్నాడు ఈరోజు దేవుడు మనల్ని. ఆ రోజు ఆ మనిషిని 38 సంవత్సరాల నుంచి ఆ కోనేటి దగ్గరే ఉన్న మనిషిని నువ్వు స్వస్థపరచబడాలనుకుంటున్నావా, బాగుపడాలనుకుంటున్నావా అని ఆ రోజు అతన్ని అడిగిండు దేవుడు. అతను ఏం చేసిండు? విశ్వాసముతో లేచి తన పరుపెత్తుకొని నడిచిండు కదా. 38 సంవత్సరాల నుంచి లేవలేకుండా ఒక పరుపు మీదనే కూర్చొని అక్కడే పడి ఉన్న ఒక మనిషి, ఎవరో తెలియని ఒక మనిషి వచ్చి నువ్వు బాగుపడాలనుకుంటున్నావా, లేచి నీ పరుపెత్తుకొని నడువు అంటే ఫస్ట్ మైండ్లో ఏం ఆలోచన వస్తుంది? ఎవరు అసలు ఇతను, ఏం మాట్లాడుతున్నాడు, ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా నేను, ఈయన లేచి నడవమంటే నేను నడిచేస్తానా? నా కాళ్ళు బాగా పనిచేసింటే నేనే ముందుగా వెళ్ళి కోనేటిలో దిగుతా కదా అని ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి సహజంగా. మనకైతే ఇంకా భయంకరంగా వస్తాయి. Who are you అంటాం first, mind your own business అంటాం, ఎన్నో మాట్లాడుతూ ఉంటాం కదా. అయితే ఇక్కడ ఆయన దేవుడు లేచి నీ పరుపెత్తుకొని నడువు అన్నప్పుడు అతను అసలు సంకోచించలేదు. అంటే అసలు ఏం ఆలోచించకుండా తను లేచి తన పరుపెత్తుకొని నడిచిండు. అంటే దేవుని నోట్లో నుంచి వచ్చే ఆ మాటకి అతను ఏం చేసిండు? నమ్మిండు. ఆ వాక్యానికి ఆయన నమ్మిండు. విశ్వాసముతో అతను లేచి తన పరుపెత్తుకొని నడిచిండు. అతను ఏమైండంట? బాగుపడ్డాడంట. చూడండి, ఫస్ట్ అతను చేసిన పని ఏంటిది? విశ్వాసము చూపించిండు. విశ్వాసమే అతని మొదటి అడుగుగా అయిందనమాట. లేచి తన పరుపెత్తుకొని నడిచిండు. యేసు చెప్పిన వాక్యము, ఆ నోట్లో నుంచి వచ్చిన ఆ వాక్కు, లేచి నీ మంచము తీసుకొని, అదే మంచం అంటే నీ పరుపు తీసుకొని నడిచి నడిచి వెళ్ళు అన్నప్పుడు అతను ఏం చేసిండు? ఆయన వాక్యంలోని శక్తిని, ఆ జీవాన్ని, ఆ విమోచనని ఆయన నమ్మిండు. ఆయన అది నమ్మి ఆ మనిషి ఏం చేసిండు? లేచి వెంటనే నడవడం స్టార్ట్ చేసిండు కదా. యేసు నోట్లో నుంచి వచ్చే మాటకి ఈయన విశ్వాసముతో చూపించే విధేయత. చూడండి, ఇక్కడ రెండు విషయాలు. మొదటిగా, ఆయా సమయాల్లో నీళ్లు కదిలించబడినప్పుడు మొదటిగా ఎవరు అందులోకి దిగారో వాళ్ళకి మాత్రమే స్వస్థత అనేది కలిగింది. రెండవదిగా, యేసుక్రీస్తు ఆ మనుష్యునితో నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువు అని చెప్పినప్పుడు అతను లేచి నడిచి వెంటనే బాగుపడ్డాడు. మొదటి విషయంలో చూసినట్లయితే నీళ్లు కదిలించబడ్డప్పుడు అతను ఎవరైతే ఆ నీళ్ళలో దిగారో వాళ్ళకి స్వస్థత అనేది కలిగింది. నీళ్లు కదిలించబడ్డప్పుడు ఆయా సమయాలలో దేవదూత నీళ్లను కదిలించినప్పుడు మొదటిగా ఎవరైతే అందులో దిగారో వాళ్లకు మాత్రమే స్వస్థత అనేది కలిగింది. నీళ్లు కదిలించబడ్డట్టే మన జీవితం కూడా కదిలించబడాలి. ఇక్కడ నీళ్లు దేన్ని సూచిస్తుంది? యేసుక్రీస్తుని. నీళ్లు కదిలించబడ్డప్పుడే ఏమవుతుంది? వాళ్ళు దిగిన వాళ్ళకి స్వస్థత కలుగుతుంది, బాగుపడుతూ ఉన్నారు. నీళ్లు కదిలించినట్టే మన జీవితాలు కూడా కదిలించబడాలంటే మన జీవితంలో యేసుక్రీస్తు ఉండాలి. యేసుక్రీస్తు మన జీవితంలో ఉన్నట్లయితే మన జీవితాలు కదిలించబడి మనము కూడా సమస్తమైన వ్యాధుల నుంచి, సమస్తమైన సమస్యల నుంచి, సమస్తమైన బంధకాల నుంచి మనము విడుదల పొందుతాము. ఈ రెండవదిగా చూసినట్లయితే దేవుడు నీ పరుపెత్తుకొని లేచి నడవమంటున్నాడు కదా. ఇప్పటి వరకు మనం చూసింది ఎవరైతే శరీరంలో శక్తి ఉండి నీళ్లు కదిలించబడ్డప్పుడు మొదటిగా వెళ్ళి వాళ్ళు నీళ్ళలో దిగి వాళ్ళు బాగుపడ్డ వాళ్ళని చూసినాం. ఇప్పుడు 38 సంవత్సరాల నుంచి అక్కడే ఉండి లేవలేని పరిస్థితి, ఒక మనిషి వచ్చి అతనికి సహాయం చేస్తే గాని అతను లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈ స్థితి దేన్ని సూచిస్తుంది? మనమే. మనం కూడా కొన్ని సంవత్సరాల తరబడి పాపం అనే బంధకంలో అలాగే ఉండిపోయాము. మనుష్యుని సహాయం లేకపోయినా యేసు మనల్ని చూస్తున్నాడు. ఏ మనుష్యుడు మనకు సహాయం చేయకపోయినా, మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, లేవలేని పరిస్థితిలో ఉన్నా, ఏదో ఒక పరిస్థితిలో చిక్కుకొని ఉన్న, బంధకాలలో ఉన్నా కూడా యేసుక్రీస్తు మనల్ని చూస్తున్నాడు. నీ పరిస్థితి ఎంత కాలంగా బంధకాలలో ఉండిపోయినా, ఎలాంటి బాధలో ఉన్నా ఆయన ఒక్క మాటతో దాన్ని మార్చగలడు. విశ్వాసముతో ఆయన వాక్యానికి లేచి నిలబడి నడిచినట్లయితే అదే నిజమైన స్వస్థత. ఒక్కసారి పరీక్ష చేసుకుందామా? నీవు కూడా ఏదైనా సమస్యలో కానీ, బాధలో కానీ, బంధకాలలో కానీ ఉన్నావేమో, చాలా సంవత్సరాల నుండి అందులోనే ఉన్నావేమో, బయటికి రాలేను అనే పరిస్థితిలో ఉన్నావేమో, మనుషుల సహాయము లేదు అని అనుకుంటున్నావేమో, అయితే క్రీస్తు నీతోనే మాట్లాడుతున్నాడు. విశ్వాసముతో క్రీస్తుని నమ్ము, విశ్వాసముతో విడుదల పొందుకో. పరీక్ష చేసుకుందాం ఈరోజు. ఆ రోజు అతనితో మాట్లాడిన దేవుడు ఈరోజు మనల్ని అడుగుతున్నాడు, నువ్వు నిజముగా బాగుపడాలనుకుంటున్నావా? నిజముగా నువ్వు మారు మనసు పొందాలనుకుంటున్నావా? నువ్వు నిజముగా నన్ను నమ్మాలనుకుంటున్నావా? నిజముగా నీ జీవితాన్ని నాకు ఇవ్వాలనుకుంటున్నావా అని దేవుడు ఈరోజు మనందరినీ అడుగుతా ఉన్నాడు. లేచి నీ పరుపెత్తుకొని నడుమన్నప్పుడు అతను లేచి నడిచిండు. ఏమైంది? బాగుపడ్డాడు, స్వస్థత కలిగింది. అతనికి ఉన్న దాంట్లో నుంచి అతను బాగుపడ్డాడు అనమాట. అయితే ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు, నీవు లేచి నువ్వు ఉన్న బంధకాల నుంచి విడుదల పొందుకో అంటున్నాడు. నువ్వు లేచి నువ్వు ఉన్న నిరాశ అనే స్థితి నుండి విడుదల పొందుకో అంటున్నాడు. నువ్వు లేచి నువ్వు ఏ బాధలో ఉన్నా కూడా విడుదల పొందుకో అని అంటున్నాడు. లేచి నీ అనారోగ్యము నుండి స్వస్థత పొందుకో అని చెప్తుంటున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి బంధకాలలో ఉన్నా, ఎంతటి నిరాశలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా కూడా దేవుడి రోజు నీతో మాట చెప్తుంటున్నాడు, నీవు లేచి విడుదల పొందుకో. నీళ్లు కదిలించబడినట్లే నీ జీవితం కూడా కదిలించబడుతుంది. నీళ్లు కదిలింపబడి వారు బాగుపడినట్లే నీవు నమ్మినట్లయితే నీ జీవితము కూడా కదిలించబడి బాగుపడుతుంది. నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో నువ్వు బాగుపడతావు. నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో నువ్వు దేవుని గొప్ప కార్యాలు చూస్తావు. ఈరోజు నువ్వు విశ్వాసము చూపించినట్లయితే దేవుని వాక్యానికి, దేవుని వాక్కుకి నువ్వు విశ్వాసంతో నీవు విధేయత చూపించినట్లయితే ప్రతి విధమైన బంధకాల నుంచి, ప్రతి విధమైన నిరాశ నుంచి, ప్రతి విధమైన బాధల నుంచి నువ్వు యేసు నామంలో విడుదల పొందుకొందువు గాక.
ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. నీ పాదములకు స్తుతి, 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 స్తోత్రము నాయన. రాజులకు రాజా, ప్రభులకి ప్రభువా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా, చెప్పబడినటువంటి వాక్యంను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఈ యొక్క వాక్యాన్ని మా హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా, 38 సంవత్సరాల నుంచి నా తండ్రి ప్రభువా లేవలేని పరిస్థితిలో నా తండ్రి ఉంటున్న వ్యక్తిని నాయన, అయా లేచి నీ పరుపెత్తుకొని నడువమని చెప్పి నాయన చెప్పినప్పుడు తండ్రి అయా విశ్వాసముతో నీ వాక్కుకి లోబడి నాయన అతను లేచి నడిచి బాగుపడ్డాడు నా తండ్రి. అయా మేము కూడా నాయన నీ వాక్కుకి నా తండ్రి, నీ వాక్యానికి నాయన మేము విశ్వాసముతో లోబడి అయా మా జీవితాల్లో అనేకమైన విడుదల మేము అయా పొందుకొనుటకు నీ కృపను దయచేయ నా తండ్రి. మా జీవితాలను బాగు చేసుకోవడానికి కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. కృపగల దేవానికి స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఆ నీళ్లు కదిలించబడినట్టే ప్రభువా మా జీవితాలను కూడా కదిలించండి నాయన. నీళ్ళని కదిలించినప్పుడు నా తండ్రి ప్రభువా ఎవరైతే అందులో మొదటిగా దిగుతున్నారో వాళ్ళకి స్వస్థత కలుగుతుంది నాయన, వాళ్ళు బాగుపడుతుంటున్నారు నా తండ్రి. అయా ఆ నీళ్లలో ప్రభువా యేసయ్య వాళ్ళు దిగినప్పుడు వాళ్ళు స్వస్థత పొందుకుంటున్నారు నాయన. అదే విధముగా నా తండ్రి ఆ నీళ్లు కదిలించబడినట్లే నాయన మా జీవితాన్ని కూడా మీరు కదిలించండి నాయన. అయా బాగుపరచండి నా తండ్రి ప్రభు, మా జీవితాలను బాగు చేయండి నా తండ్రి. అయా ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఎలాంటి బంధకాల్లో ఉన్నప్పటికీ, ఏ బాధలో ఉన్నప్పటికీ, ఎంతటి నిరాశలో ఉన్నప్పటికీ నాయన ప్రభు, అందులో నుంచి యేసు నామంలో మాకు విడుదల కలుగునుగాక. సహాయం చేస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. మా జీవితాలను కదిలించి బాగు చేస్తున్న దేవా నీకు స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. కృపగల దేవ, దయగల తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, నీకే సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దయచేసి మీకు ఏమైనా ప్రార్థనా రిక్వెస్ట్లు ఉన్నట్లయితే మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గూగుల్ ఫామ్స్ కూడా ఉన్నాయి, మీరు అవి కూడా ఉపయోగించుకొని మీ ప్రార్థనా రిక్వెస్ట్లు మాకు పంపించవచ్చు. Praise the Lord.